మేడం, మేడం, ఒకసారి ఇక్కడ చూడండి. మీరు కదిలియద్దండి. నాన్న, ముందు.
Sir, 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 sir.
Camera ముందుకు తీసుకోదు, జూమ్ వేసుకో.
Madam, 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 madam.
ఒకసారి తిని సార్.
Madam, madam, madam.
లేదు, తినను, ఇప్పుడు తినను కాబట్టి ఇంతవరకు తినలేదు అసలు. కొంచెం తింటే పక్కన. నీకంటే అన్న.
మనోరణ, మనోరణ, మనోరణ. నాయుడు బాగా వస్తుంది, దూరం ఉండు, మనోరణ.
2025వ నూతన సంవత్సర సందర్భంగా ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. రాబోయే రోజులలో అంతా ప్రజలకు మంచి జరగాలని, ప్రత్యేకంగా రైతులకు మంచి వర్షాలు వచ్చి, మంచి పంటలు పండి, గిట్టుబాటు ధర కూడా వచ్చి, రైతుల ఇళ్లల్లో బంగారు సిరులు పండే విధంగా కూడా ఆ దేవుడి ఆశీర్వాదం ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఈ రాయదుర్గంలో గత 15 సంవత్సరాలుగా కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ హృదయాల్లో రామచంద్రారెడ్డి కుటుంబాన్ని పెట్టుకొని వాళ్ళందరూ కూడా అభిమానిస్తున్నారు. రామచంద్రారెడ్డిని అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరికీ కూడా మరొకసారి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్తే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdgnews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.